హాయ్ అండి, నేను చూపిస్తున్న ఈ బూరెలు గోధుమ పిండి బెల్లంతో చేసిన బూరెలు. చూడండి, చాలా చక్కగా చాలా మెత్తగా కూడా మనకి బూరెలు అనేది చక్కగా వచ్చాయి. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. పిల్లలకి స్నాక్స్ కానీ మనకి తినాలి అనిపించినప్పుడు చేసుకోవచ్చు. చూడండి, దీనికి కావాల్సింది ఒక కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని ఇంకో హాఫ్ కప్ కూడా గోధుమ పిండి వేసాను. దీంట్లో కొంచెం బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. దీంట్లో నేను కొంచెం సాల్టు, కొంచెం తినే సోడా వేసేసి మొత్తం కూడా కలిపేసి పక్కన పెట్టుకుంటాను. దీనికి బెల్లం వచ్చేసి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం కూడా కప్పు తీసుకుని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కరిగించుకోవాలి. చూడండి, ఇలా స్టవ్ మీద పెడితే మనకి బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. చూడండి, ఇలా మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గోధుమ పిండి కలిపి పెట్టుకున్న దాంట్లోకి ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఫిల్టర్ చేసేసి బాగా కలుపుకోవాలి. మనకి అరిసెలు చేసినప్పుడు చలువడి ఉంటుంది కదండి, అలా వచ్చే వరకు మనం కలుపుకోవాలి. దీంట్లో నేను కొంచెం పాలు కూడా పోసి కలుపుతున్నాను. నీళ్ళతో కాకుండా పాలు పోసి కలిపితే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాసి చల్లార్చిన పాలు లేదా కాయకున్న అయినా పాలు పోసుకోవచ్చు. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసి నేను కలిపి పెడుతున్నాను. కలిపేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మనకి అప్పుడు ఉండలాగా వచ్చేస్తుంది. చూడండి, నేను దీనికోసం ముందుగా ఆయిల్ తీసుకుని ఆయిల్ కొంచెం వేడయ్యే వరకు నేను పెట్టుకున్నాను. చూడండి, ముందుగా కలిపి పెట్టిన ఈ గోధుమ పిండి మనకి చక్కగా ఇప్పుడు ఉండల్లాగా వచ్చేస్తాయి. రౌండ్ బాల్స్ లాగా చేసుకుని నేను నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. నువ్వుల్లో ఆ ఉండ అనేది ఇలా పైన ఒత్తేసి వేసేస్తాను. నువ్వులు వద్దనుకున్న వాళ్ళు మామూలుగా అయినా వేసేసుకోవచ్చు.
నువ్వు చూడండి, నేను ఇలా అయితే చేసేసాను. రౌండ్గా మధ్యలో చిన్న హోల్ కూడా పెట్టేసి చేశాను. హోల్ ఇష్టం లేని వాళ్ళు మామూలుగా అయితే వేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా రెండు మూడు అరిసెలాగా చేసేసి రౌండ్గా వేసేసాను. కొంచెం మధ్య మధ్యలో ఆయిల్తో కానీ నేతిలో కానీ చేయి తడుపుకుంటూ వేసేస్తే చూడండి చక్కగా మనకి బూరెల్లాగా ఉబ్బుతూ పైకి పొంగుతూ వచ్చేస్తాయి. చాలా సింపుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, ఇంతే చాలా సింపుల్గా పిల్లలకి కానీ మనకు కానీ స్నాక్స్కి చాలా ఉపయోగపడతాయి. టెన్ డేస్ అయితే నిలవ కూడా ఉంటాయి. చూడండి, మనకి మెత్తగా స్పాంజీలాగా బూర అయితే మనకి వచ్చేసింది. ఇంతేనండి. ఓకేనండి, thank.